జై శ్రీరామ్. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మొట్టమొదటిసారిగా ఎవరైతే భద్రాచలం వెళ్తున్నారో మీ అందరూ కూడా చాలా జాగ్రత్తగా స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళండి. కొంతమంది ఆటో వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని ప్లేసులు కూడా చిన్న చిన్న మోసాలు అయితే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే భద్రాచల క్షేత్రంలో అది కూడా ఎవరైతే మొదటిసారి వెళ్తున్నారో వీళ్ళు ఎక్కువగా ఎక్కడ మోసపోతారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎవరైతే మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ చూస్తున్నారో మీరు అందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే భద్రాచలం అన్నది మనకి సాక్షాత్తు సీతారామచంద్ర స్వామి వారి కొలువై ఉన్న క్షేత్రం. స్వామివారు నేరుగా వైకుంఠం నుండి పాదం పెట్టినటువంటి ప్రదేశం అంటే మనకి భద్రాద్రి మహర్షి ఎవరైతే ఉన్నారో ఆయన కోరిక మీద స్వామివారు భద్రాచల క్షేత్రంలో కొలువై ఉండి మన అందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనం సాధారణంగా మూవీలో చూసే ఉంటాం, శ్రీరామదాసు పేరు ఉన్నారు కదండి. శ్రీరామదాసు నిర్మించినటువంటి క్షేత్రం కూడా భద్రాచలం అండి. ఇది తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ క్షేత్రం అవుతుంది. మనకి ఈ క్షేత్రానికి వెళ్ళడానికి రాష్ట్రం నలుమూల నుండి కూడా మనకి బస్ సౌకర్యం అయితే అందుబాటులో ఉందండి. అదేవిధంగా మీరు రాజమండ్రి నుండి కూడా మీరు బోట్లో మీరు భద్రాచలం వెళ్ళడానికి, అదేవిధంగా పాపికొండలు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ముందుగా అయితే ఎవరైతే బస్సులో భద్రాచలం చేరుకుంటున్నారో మీరు భద్రాచలం బస్ స్టాండ్ దగ్గర నుండి మనకి టెంపుల్ అయితే కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. బయట మనకి భద్రాచలం బస్ స్టాండ్లో కానీ బయట కానీ మనకి దేవస్థానానికి వెళ్ళడానికి ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. ఆటో వాళ్ళు అయితే ఒక 20 రూపీస్ తీసుకుని మనకైతే ఈ టెంపుల్ దగ్గర అయితే దింపడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడే కొంతమంది ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ టైప్ అయినటువంటి ప్రైవేట్ లాడ్జీలు కానీ ప్రైవేట్ హోటళ్ళు కానీ అదేవిధంగా వీళ్ళ ముందుగానే మాట్లాడుకున్నటువంటి కొన్ని సత్రాల్లో కూడా వీళ్ళు డైరెక్ట్గా మనల్ని తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అక్కడ దేవస్థానం సంబంధించి rooms అయితే ప్రజెంట్ అందుబాటులో లేవని, దేవస్థానం సంబంధించి అకామిడేషన్ కూడా మీకు ఇవ్వరని, కాబట్టి మీరు అక్కడ రెడీ అవ్వడానికి ఎటువంటి సౌకర్యాలు కూడా మీకు అందుబాటులో ఉండవని ఇటువంటి రకరకాల మాయమాటలు చెప్పి ఎవరైతే మొదటిసారి భద్రాచలం వెళ్తున్నారో వీళ్ళందరినీ కూడా మోసం చేయడం జరుగుతుంటుందండి. మీరు వాళ్ళ మాయలో పడి మీరు మోసపోవద్దండి. అదేవిధంగా గోదావరి నది ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళడానికి ఎటువంటి మార్గం లేదు. అక్కడ కూడా రెడీ అవ్వడానికి ఎటువంటి సౌకర్యాలు కూడా అందుబాటులో లేవండి. అందుకని మీరు ఇక్కడ హోటల్లో రూమ్ తీసుకోండి, లేకపోతే లాడ్జ్లో రూమ్ తీసుకోండి, లేదా సత్రంలో రూమ్ తీసుకోండి అని అక్కడికి దింపడం జరుగుతుందండి. మీరు వాళ్ళ ట్రాప్లో పడద్దు. మనకి దేవస్థానం సంబంధించి బట్టి rooms కూడా ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఆన్లైన్లో అయితే మీరు ఒకరోజు ముందుగానే బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఆన్లైన్లో మనకి దేవస్థానం సంబంధించి బట్టి rooms కూడా కంటిన్యూగా మనకి అందుబాటులో ఉంటాయండి. లేదనుకుంటే మీరు నేరుగా భద్రాచలం వెళ్ళిన తర్వాత మీకు అక్కడ సిఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే మీకు దేవస్థానం సంస్థ బట్టి అకామిడేషన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మనకి ఆన్లైన్లో అయితే 400 నుండి లేదా ఆఫ్లైన్లో కూడా 400 నుండి నాన్ ఏసీ రూమ్ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అకామిడేషన్ అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. దేవస్థానం సంస్థ బట్టి rooms మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు నేరుగా దేవస్థానం సంస్థ బట్టి రూమ్లు అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి దేవస్థానానికి ముందే మనకి అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్ ఉంటుందండి దేవస్థానం వారిది. మీరు అక్కడికి వెళ్తే అంటే శ్రీరామ నిలయం ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే rooms అయితే అక్కడ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడే మనకి సిఆర్ ఆఫీస్ కూడా అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఏసీ రూములు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. 800 రూపాయల వరకు, 1000 రూపాయల వరకు కూడా మనకి ఏసీ రూములు కూడా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా సూట్ రూములు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీకు నచ్చిన కేటగిరీలో రూమ్ అన్నది తీసుకుని మీరు అక్కడ రెడీ అవి, లేదనుకుంటే మనకి అక్కడి నుంచి అంటే టెంపుల్కి దగ్గరే మనకి గోదావరి నదికి వెళ్ళడానికి కూడా దారి ఉంటుందండి. మీరు నేరుగా గోదావరి నదికి వెళ్ళి అక్కడ రెడీ అవ్వడానికి కూడా మీకు అన్ని సౌకర్యాలు కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయండి. స్నానం చేయడానికి, అదేవిధంగా బాత్రూములు మగవారికి కూడా సెపరేట్గా ఉన్నాయండి. స్నానం చేసిన తర్వాత ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కూడా అక్కడ మనకి రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా మొక్కుబడులు ఉన్నా కూడా తలనీలాలు సమర్పించడానికి కూడా మనకి గోదావరి నది గట్టునే మనకైతే దేవస్థానం వారు పెద్ద బిల్డింగ్ ఉంటుందండి. అక్కడ మనకి అంటే కళ్యాణ కట్ట అనేటువంటి నేమ్ తోటి క్యాష్ అండ్ కాన్సాలు కూడా మీకు అందుబాటులో ఉంది. అక్కడ టికెట్ కాస్ట్ 50 రూపాయలు అండి. 50 రూపాయలు ఇచ్చి మీరు స్వామివారికి మీ యొక్క తలనీలాలు కూడా మొక్కుబడి ఉంటే చెల్లించడానికి అవకాశం ఉంటుంది. మనకి అదే గోదావరి నది ఒడ్డున కొంతమంది అంటే పిండ ప్రధాన కార్యక్రమాలు కానీ, పితృకర్మలు కానీ, శ్రాద్ధకర్మలు కానీ చేయించుకుంటూ ఉంటారు. అక్కడే మనకి పంతులు గారు కూడా మనకి అందుబాటులో ఉంటారండి. వాళ్ళ ద్వారా మీరు కార్యక్రమాలు చేయించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా గోదావరి నదిలో స్నానం చేయడానికి కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. మీరు స్నానం ఆచరించి బట్టలు మార్చుకుని తర్వాత మీరు తీసుకున్నటువంటి రూమ్ ఏదైతే ఉందో అక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. లేదు సింగిల్గా వెళ్ళిన బ్యాచిలర్స్ అనుకోండి, అంటే మగవాళ్ళు అనుకోండి, మీరు అక్కడ గోదావరి ఒడ్డున స్నానం ఆచరించి మీరు రెడీ అవి నేరుగా దేవస్థానానికి వెళ్ళి స్వామివారికి దర్శనం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. సింగిల్గా వెళ్ళిన వాళ్ళు కానీ లేదా అంటే ఫ్రెండ్స్తో వెళ్తున్నటువంటి మగవాళ్ళు కానీ మీకు రూమ్ అవసరం లేదనుకుంటే మీరు నేరుగా ఈ గోదావరి నది ఒడ్డున రెడీ అవి మీరు స్వామివారికి దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. మనకి దేవస్థానం దగ్గరే లాకర్స్ కూడా అందుబాటులో ఉంటాయి దేవస్థానం వారి. ఆ లాకర్లో మీకు లగేజ్ని పెట్టుకుని మీరు స్వామివారికి దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదే ఫ్యామిలీతో వచ్చే వాళ్ళైతే మీకు ఆడవాళ్ళు ఉంటారు, అదేవిధంగా చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. మీకు అవసరం అనుకుంటే దేవస్థానం సంస్థ బట్టి అకామిడేషన్ తీసుకుని అప్పుడు మీరు శ్రీవారి యొక్క దర్శనానికి రావడానికి అవకాశం ఉంటుందండి. ఈ దేవస్థానం అయితే మనకి ప్రతిరోజు కూడా తెల్లవారుజామున 4:30 సుప్రభాత సేవ నుండి ఓపెన్ అవుతుందండి. మనకి సుప్రభాత సేవకు సంబంధించిన టికెట్లు కూడా మనకి దేవస్థానం దగ్గరే ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్లైన్లో టికెట్ కాస్ట్ 200 రూపాయలు ఉంటుందండి. భార్యాభర్త ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా వెళ్దాం అనుకునేటువంటి ఆలోచన ఉన్నా కూడా సింగిల్గా కూడా మనకి 200 రూపాయలే అండి.
మీరు దేవస్థానం దగ్గరే టికెట్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. లేదనుకుంటే మీరు ఆన్లైన్లో కూడా దేవస్థానం సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవ్వి మీరు ఆన్లైన్లో కూడా ఈ సుప్రభాత సేవ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి తెల్లవారుజామున 4:30 నుండి 5 గంటల వరకు కూడా సుప్రభాత సేవ జరుగుతుందండి. దాని తర్వాత 5:30 వరకు కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే భక్తులు కల్పించడం జరుగుతుంది. దాని తర్వాత 5:30 నుండి మనకి ఉదయం 7 గంటల వరకు కూడా టెంపుల్ అయితే క్లోజ్ అయి ఉంటుందండి. ఈ విషయాన్ని స్వామివారి భక్తులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తిరిగి మనకి 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. దాని తర్వాత స్వామివారికి నివేదన కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయండి. దాని తర్వాత మళ్ళీ మనకి 1 గంట నుండి 3 గంటల వరకు కూడా టెంపుల్ అయితే క్లోజ్ అయి ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ 3 గంటల నుండి రాత్రి 9:30 వరకు కూడా, అంటే పౌలింపు సేవ వరకు కూడా స్వామివారి యొక్క ఆలయం అయితే ఓపెన్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి స్వామివారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి దర్శనానికి పెద్ద టైం పట్టదండి. మ్యాక్సిమం ఒక 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ పడుతుంది. మీరు మ్యాక్సిమం టెంపుల్ అయితే మనకి చాలా ఫ్రీగానే ఉంటుందండి. స్వామివారి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరుగుతుంది. స్వామివారిని దర్శించుకోవడానికి 3 మార్గాలు అయితే మనకి అందుబాటులో ఉన్నాయండి. ఒకటి గోదావరి నది వైపు ఉన్నటువంటి స్వామివారి యొక్క మెయిన్ ఎంట్రన్స్ అండి. అది అంటే మెయిన్ రాజగోపురం బాగా ఎత్తుగా కనిపిస్తూ ఉంటుంది. అది మనకి మెయిన్ ఎంట్రన్స్. స్వామివారి కూడా మనకి గోదావరి నది వైపు చూస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే తూర్పు ముఖానికి ఆపోజిట్లో ఉంటుందండి. అది మెయిన్ స్వామివారికి ఎంట్రన్స్ అండి. మనకి స్వామివారికి దర్శన టికెట్లు అన్నీ కూడా మీకు ఆ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే స్వామివారి యొక్క దర్శనానికి మనకి టికెట్ కూడా అవసరం లేదండి. ఫ్రీ దర్శనం మనకి అందుబాటులో ఉంది. ఫ్రీ దర్శనం ద్వారా కూడా మన స్వామివారిని కొంచెం తొందరగా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మ్యాక్సిమం టైం ఒక 1 అవర్ పడుతుందండి. మనకి చాలా ఈజీగా స్వామివారి యొక్క దర్శనం అయితే మనకు దొరుకుతుంది. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదండి. లేదు స్వామివారిని బాగా దగ్గరికి వెళ్ళి చూడాలి అనుకుంటే మనకి అంటే స్పెషల్ దర్శనం టికెట్ అయితే 150 రూపాయలు కానీ 200 రూపాయలు కానీ ఉంటుందండి. ఆ టికెట్ కొనుక్కుని స్వామివారి ఆలయం దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుంది. మనకి స్వామివారికి ఆలయానికి ఎదురుగా మనకి ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. ప్రసన్న ఆంజనేయ స్వామిని దర్శించుకొని స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. స్వామివారి దర్శనానికి వెళ్తున్నప్పుడు మనకు ముందుగానే పోకల దమ్మక్క అనేటువంటి విగ్రహం అయితే కనిపిస్తుందండి, పెద్ద ఆవిడది. మొట్టమొదటిసారిగా సీతారామ లక్ష్మణులు సమేతంగా మొట్టమొదటిసారిగా ఆవిడకే దర్శనం ఇవ్వడం జరిగిందండి. ఆవిడ వల్లనే మనం ఈ రోజున స్వామివారిని అయితే దర్శించుకోగలుగుతున్నాం. స్వామివారి యొక్క దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి పైన ఒక చక్రం అయితే కనిపిస్తుందండి. దాన్ని సుదర్శన చక్రం అంటారు. మీరు సరిగ్గా చూడొచ్చు అక్కడికి వెళ్ళిన తర్వాత. దాని గురించి కూడా ఒక స్టోరీ ఉంటుందండి. మనకి శ్రీరామదాసు ఆలయాన్ని నిర్మించిన తర్వాత సాక్షాత్ స్వామివారు శ్రీరామదాసుకి ప్రసాదించినటువంటి ఆ సుదర్శన చక్రం అదే అండి. మనకి స్వామివారు ఆ సుదర్శన చక్రాన్ని మనకి గోదావరి నది ఒడ్డున మనకి శ్రీరామదాస్కి అయితే ఇవ్వడం జరిగింది. అదే సుదర్శన చక్రాన్ని ఈ రోజున మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం పైన ప్రతిష్ఠించడం జరిగింది. మనకి చాలా క్లియర్గా కనిపిస్తుందండి. అక్కడి నుంచి మనం పక్కకు వచ్చిన తర్వాత మనకి స్వామివారి యొక్క ప్రసాదం అయితే పెట్టడం జరుగుతుందండి. దాని పక్కన మనకి భద్ర మహర్షి మా యొక్క ఆలయం కూడా మనకి కనిపిస్తుంది. అంటే భద్రుడి యొక్క మనకు ఒక చిన్న పర్వతం కనిపిస్తుంది. దానిపైన మనకి సీతారాములు కూడా కొలువైనట్టుగా మనకి అక్కడ దర్శనం అవ్వడం జరుగుతుందండి. బయటకు వచ్చిన తర్వాత ఈ ఆలయానికి సంబంధించినటువంటి స్టోరీ కూడా మనకి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఆ స్టోరీని కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనకి ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఉచిత నిత్యాన్నదానం కూడా మనకి పెట్టడం జరుగుతుందండి. ఇక్కడ ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముందు మీరు అంటే మనకి నిత్యాన్నదానం అన్నది కింద జరుగుతుందండి. దానికోసం మీరు ముందుగా ఫోటో అన్నది అంటే టికెట్ అన్నది ఇక్కడ తీసుకోవాలి. మీరు దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ చిన్న కౌంటర్ ఉంటుందండి. అక్కడికి వెళ్తే అంటే ఫోటో తీసుకుని చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది భోజనానికి. మీరు ఆ టోకెన్ తీసుకుని అప్పుడు కిందకి వెళ్ళి భోజనం చేయాలి. చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే స్వామివారికి దర్శనం అయిపోయిన తర్వాత తూర్పు గోపురం వైపు వెళ్తున్నారండి. మనకి అక్కడ అయితే స్వామివారికి లడ్డూ ప్రసాదం కానీ అదేవిధంగా పులిహోర కానీ పెట్టడం జరుగుతుంది. అంటే కొనుక్కోవాలండి. మనకి దానికంటే ముందుగా మనకి ఈ నిత్యాన్నదానం కోసం ఫోటో తీసుకుని ఖచ్చితంగా వెళ్ళాలండి. కిందకి వెళ్ళిన తర్వాత చాలామంది తెలియక ఏం చేస్తారంటే నిత్యాన్నదాన సత్రం దగ్గరికి వెళ్తున్నారండి. మనకి దేవస్థానానికి ఆపోజిట్లో అంటే రోడ్డుకి ఆపోజిట్లో నిత్యాన్నదాన సత్రం ఉంటుంది. మీరు అక్కడికి డైరెక్ట్గా వెళ్తే భోజనం అయితే పెట్టరండి. ఇక్కడ ఆలయంలో ఫోటో తీసుకుని టోకెన్ తీసుకుని ఆ టోకెన్ పట్టుకుని మీరు అక్కడ నిత్యాన్నదానానికి వెళ్ళినట్లయితే దాన్ని అక్కడ తీసుకుని దాన్ని స్కాన్ చేసి అప్పుడు అయితే స్వామివారికి అన్నప్రసాదం అయితే మనకు పెట్టడం జరుగుతుందండి. ఈ విషయం చాలామంది భక్తులకు తెలియక ఏం చేస్తున్నారంటే దర్శనం అయిపోయిన తర్వాత నేరుగా కిందకి వెళ్ళిపోయి నిత్యాన్నదాన సత్రానికి అయితే వెళ్తున్నారు. కాబట్టి మీరు ఆ పొరపాటు చేయకండి. మీరు తప్పనిసరిగా ఇక్కడ టోకెన్ తీసుకుని అప్పుడు నిత్యాన్నదానానికి వెళ్ళండి. అదేవిధంగా మనకి ఈ భద్రాచలంలో ఈ సీతారామచంద్ర స్వామి యొక్క ఆలయం దర్శించిన తర్వాత పక్కనే చూడవలసింది మనకి పర్ణశాల ఒకటి ఉంటుందండి. దాని తర్వాత మనకి సీతాదేవి, అదేవిధంగా లక్ష్మణుడు, అదే శ్రీరాముడు కూడా ఆరేసుకున్నటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అంటే సీతాదేవి నారసీర ఆరేసుకున్నటువంటి ప్లేస్ కానీ, శ్రీరాముడు ఉత్తరం ఆరేసుకున్నటువంటి ప్లేస్ కానీ ఇవన్నీ కూడా మనకి స్వామివారికి ఆలయానికి దగ్గరలో ఉంటాయండి. అంటే సుమారుగా ఒక 34-35 కిలోమీటర్ల దూరంలో మనకి పర్ణశాల ఉంటుంది. పర్ణశాలకు వెళ్తున్నటువంటి దారిలోనే సీతాదేవి ఆరేసుకున్నటువంటి నారసీరకు సంబంధించినటువంటి ప్లేస్ కూడా ఉంటుందండి. మనకి దేవస్థానం దగ్గరే మనకి ఆటోలు కానీ వెహికల్స్ కానీ మనకి ప్రైవేట్ వాళ్ళే అందుబాటులో ఉంటాయండి. అవి మాట్లాడుకుని మీరు అక్కడికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒక టూర్ కింద మనకి ఇంచుమించుగా అయితే ఒక ప్యాకేజీ రూపంలో అయితే ఒక 150 రూపాయల నుండి 200 రూపాయలు తీసుకోవడం జరుగుతుందండి ఈచ్ పర్సన్కి. మీరు వాళ్ళతోటి బేరవాడుకుని మీరు ఆ రెండు క్షేత్రాలను కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. చాలా బాగుంటుందండి పర్ణశాల కానీ. అదేవిధంగా మనకి పాపికొండలు, మనకి ఈ భద్రాచలం క్షేత్రం నుండి పాపికొండలకు వెళ్ళడానికి కూడా మనకి బోటు సౌకర్యం అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా రాజమండ్రి నుండి కూడా ఈ పాపికొండలు చూడడానికి మనకి అక్కడ బోట్ సౌకర్యం ఉంటుంది. అక్కడి నుంచి పాపికొండలు చూసి అక్కడి నుంచి భద్రాచల క్షేత్రం చూడడానికి అవకాశం ఉంటుంది. లేదంటే రాజమండ్రి నుండి అండ్ బై బస్సులో కానీ బోట్లో కానీ మీరు భద్రాచల క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని తర్వాత పాపికొండలు చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా చాలా తక్కువ బడ్జెట్ తోటి ఈ భద్రాచలం టూర్ని అయితే కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా, అది కూడా మీరు ఎవరి చేతుల్లో కూడా మోసపోకుండా మీ అంతటా మీరే ఓన్గా అకామిడేషన్ కానీ స్వామివారి దర్శనం కానీ ఇవన్నీ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.